నమస్తే అండి, నేను Dr Anjali Reddy, BHMS D Pharma. ఈ సెక్షువల్ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ ఏదైతే ఉన్నాయో, ఎప్పుడైతే భార్యాభర్త కలుస్తారో ఆ ఇన్ఫెక్షన్స్ది ఏదైతే టెస్ట్లు ఉంటాయో సెక్షువల్ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ అంటాం. ఇది క్లైమిడియా ఇన్ఫెక్షన్ అంటారు, ఇంకా HIV అంటారు, HBsAg అంటారు, సిఫిలిస్ అంటారు, గోనోరియా అనేది. ఇవన్నీ టెస్టులు ఎక్కువగా ఉంటాయి. మనకు ఉన్నాయా లేదా అనేది మనం ఎప్పుడెప్పుడు చేయించుకోవాలి ఈ టెస్టులు అంటే, మనం కంపల్సరీ సంవత్సరానికి ఒకసారైనా ఈ టెస్ట్ అనేది చేయించుకోవాలండి. ఎవరికైతే ఈ ప్రాబ్లం హర్పేస్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే హర్పేస్ వల్ల పిల్లలు సరిగా పుట్టకపోవడం, అబార్షన్స్ కావడం, ఎవరికైతే హర్పేస్ ప్రాబ్లం ఉందో వాళ్ళకి ఎప్పుడైతే ఇమ్యూనిటీ తగ్గిపోతుంటో మళ్ళీ హర్పేస్ ప్రాబ్లం అంటే వజన దగ్గర ఇన్ఫెక్షన్స్ రావడం, ఇంకా పుండ్లు అనేది ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇవి కంపల్సరీ మనం సంవత్సరానికి ఒకసారి టెస్ట్ చేయించుకుంటే ఇది బయటపడుతుందండి. దీనికి కంపల్సరీ ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి. ఇది HIV అనేది వెంటనే టెస్ట్ చేయించుకుంటున్నారు చాలామంది భయపడి. ఎక్కడైనా బయట అవుట్ సైడ్ వెళ్ళినారనుకోండి, ఇంటర్ కోర్స్ చేస్తే మళ్ళీ టెస్ట్ చేయించుకుంటారు, నెగిటివ్ అయిందిలే అని చెప్పి వీళ్ళు నిర్లక్ష్యం చేస్తారు. HIV అనేది కంపల్సరీ విండో పీరియడ్ అంటారండి. దీనికి 3 months to 6 months ఉంటుంది. ఈ 3 month to 6 month తర్వాత వీళ్ళు టెస్ట్ చేయించుకుంటే పాజిటివా నెగిటివా తెలుస్తుంది. కానీ ఏదైనా కానీ ఇంటర్ కోర్స్ చేస్తే వెంటనే టెస్ట్ చేయించుకుంటే ఇది నెగిటివ్నే చూపిస్తుందండి. కాబట్టి ఈ నిర్లక్ష్యం చేయకుండా STDs అనేది టెస్ట్ కంపల్సరీ మీరు సంవత్సరానికి ఒకసారి చేయించుకుంటే మీరు సేఫ్గా ఉంటారండి. ఈ టెస్ట్ అనేది సంవత్సరానికి ఒకసారి చేయించుకోండి.